శరన్నవరాత్రుల్లో అనేక యుగాలలో అనేక సందర్భాల్లో తాను లోకరక్షణ చేయడం కోసమై సమస్త దేవతా శక్తిని కూడా ఆపాదింపజేసుకుని రాక్షస సంహారం చేసి దేవతలకి, మానవులకి, ఋషులకి, అనేక రకాలైనటువంటి సాత్వికులకి తనదైన శైలిలో రక్షణ కల్పించినటువంటి అమ్మవారిని తలుచుకుంటూ ఈ పది రోజులలోనే అనేక వందల సంవత్సరాల దివ్యావతారాలని ఈ పది రోజుల్లోనూ మనం చేస్తున్నాం. అమ్మవారి యొక్క నాలుగవ దివ్య రూపంగా అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని మనం ఈవేళ సరస్వతిగా కొలుచుకుంటున్నాం. మూలా నక్షత్రం రోజున కూడా చేస్తూ ఉంటాం. అయితే ఆ మూలా నక్షత్రం రోజున చేసేటువంటి అది మూలా నక్షత్రాన్ని పురస్కరించుకుని అమ్మవారు ఆ విధంగా ఆ వేళ కూడా పూజ చేస్తుంటాం. కాకపోతే వరసలో అవతారంలో సరస్వతి అమ్మవారి యొక్క అవతారంగా మనం ఈ రోజున సరస్వతి అమ్మవారిని తలుచుకుంటున్నాం. ఈ అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం, ఈవిడ ప్రాదుర్భావం ఏ విధంగా జరిగింది అని శుంభ నిశుంభులు అనేటువంటి రాక్షస సంహారం చేసే సందర్భంలో అమ్మవారు ఉదయించింది. అలాగే చండీ సప్తశతిలో దేవీ భాగవతంలో ఐదు ఆరు అధ్యాయాల్లో ఈ అమ్మవారి యొక్క వైశిష్ట్యం గురించి చండీ సప్తశతిలో చెప్పబడినటువంటిది. సురధుడు అనేటువంటి వాడు, సమాధి అనేటువంటి వైశ్యుడు, అలాగే సం సుమేధ అనేటువంటి మహర్షి దగ్గరికి వెళ్ళి వారి బాధలను చెప్పుకుంటూ అమ్మవారి యొక్క ఇతివృత్తాంతాన్ని గురించి తమ యొక్క బాధలు తీరడం కోసం ఏం చేయాలి అని అడిగిన సందర్భంలో ఆ సుమేధ అనేటువంటి ఋషి చెప్పినటువంటి విషయాన్ని గురించి మనకి ఇందులో చెబుతూ ఉంటారు. ఆ విధంగా మనకి తెలిసినటువంటి విషయంలో అమ్మవారి యొక్క దివ్య స్వరూపం మనకి ఈవేళ సరస్వతి అమ్మవారిగా మనకి దర్శనమిస్తోంది అమ్మ. ఈ సరస్వతి అమ్మవారు చండీ పురాణంలో ఐదవ అధ్యాయంలో మనకి స్పష్టంగా కనబడుతుంది. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి అని. అమ్మవారి ఎంత గొప్పదయ్యా అంటే అమ్మవారిలో మూడు విధాలైనటువంటి లక్షణాలు ఉన్నాయి మనం చెప్పుకున్నాం కదా. ఎలాగా అంటే రాజసమ, సాత్వికమా, తామసమ.
మూడు లక్షణాలు కూడా ఆవిడ దగ్గరే ఉన్నాయి. త్రిగుణాత్మక స్వరూపమైనటువంటి దేవిడ అంటే ఎవరికి ఎక్కడ ముళ్ళును ముళ్ళుతోటే తీస్తుంది, మృదువైన స్వభావాలకి ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెబుతుంది. అదిగో అందుకోసం అనేక రూపాయలు ఎత్తింది. మరి ఇక్కడ ఏమండి, యా శుభ్ర వస్త్రాన్విత అంటూ ఉంటారు, యా వీణా వరదండ మండితకర యా శ్వేత పద్మాసన అంటారు. తెల్లని పద్మంలో తెల్లని వస్త్రాలు కలిగి చక్కగా మృదువుగా మౌనంగా చిన్మందహాసంగా ఉంటుంది కదా అమ్మవారు. మరి రాక్షసులు సంహరించడం ఏమిటి? తప్పనిసరిగా ఎప్పుడూ కూడా రాక్షసులు ఉన్మాదము చేత తపస్సు అయితే కఠోరంగా చేసి వారిని మెప్పించి ఎక్కడే ధర్మం అక్కడే చూడండి, తపస్సు చేస్తే మానవుడైనా ఋషుడైనా మునులైనా యోగులైనా ప్రపంచంలో పిపీలగాది బ్రహ్మపర్యంతము కూడా తపస్సు చేస్తే దేవతలు ఆ వరాలు ఇవ్వాలి, వారు కోరిన కోరికలు ఇవ్వాలి. ఆ ధర్మం పాటిస్తూనే వారి రాక్షస లక్షణాన్ని అందులో ప్రదర్శిస్తూ ఉంటారు. ఆ రాక్షస ఉన్మాదం చేత వరగర్వం చేత లోకాన్ని బాధ పెడుతూ ఉంటారు. అదిగో ఆ సందర్భంలో వారికి ఇచ్చిన వరాన్ని లౌకికంగా భస్మాసురుడు ఒకప్పుడు జరిగింది కదా, అలా లౌకికమైనటువంటి స్థితిలో తన విజ్ఞానము ద్వారా జ్ఞానము ద్వారా అమ్మవారు సాత్వికంగానే ఆ రాక్షసులంటే యుద్ధం చేయడానికి ఎంతమందితో చేసినా కుదరదు. అంతేకాదు ధూమ్రాక్షులను ఉన్నాడు, కంటితో చూస్తేనే పొగొచ్చేస్తుంది. అలాగే రక్తచండులు, రక్తబీజులు ఒకటి కాదయ్యా, బోళ్ళంతమంది వచ్చారు. రక్తబీజులు అనేటువంటి వాళ్ళు రక్తం పెడితే మళ్ళీ అనేక రకాలైనటువంటి రూపాలు అంతే బలం కలిగినటువంటి వాళ్ళు వచ్చేటువంటి విధంగా వారు వరాన్ని కోరారు. ఆ విధంగా ఈ రక్తబీజులు, శుంభు నిశుంభులు అనేటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉత్పన్నమయ్యారు. వాళ్ళందరినీ చంపాలంటే ఎలాగా? వాళ్ళు తీసుకున్న వరానికి ఎప్పుడూ కూడా ఎవరి చేత కూడా మరణం పొందకూడదు, ఆయుధం చేత మరణం పొందకూడదు, ఇలా రకరకాలైనటువంటి ఆ వరాలు కోరుకున్నారు. కాబట్టి దేవత వల్ల కూడా కాదు. అప్పుడేం చేసింది? లౌక్యమైన తనదైనటువంటి తెలివితేటలతో వారి నాశనాన్ని వారే కోరుకునేటువంటి విధంగా తన మేధను ఉపయోగించింది. అందుకే సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది, మనకి అంత అంతర్లీనంగా ఉంటుంది. అందుకే మేధ ఎప్పుడూ కూడా సాత్వికంగా నవ్వుతూనే ఉంటుంది. తా చేసే ప్రక్రియ మృదువుగా చేసి ఆ వినాశనాన్ని అరికడుతూ ఉంటుంది. ఆ విధంగా సరస్వతీదేవి చక్కగా చేస్తూ ఉంటుంది. అందువల్లే సరస్వతీదేవిని యా శుభ్ర వస్త్రాన్విత, శుభ్రమైన వస్త్రాలతో ఉంటుంది. మనం రాస్తే ఏ రంగుతో రాస్తే ఆ తెల్ల కాగితం మీద ఆ రంగు పడుతుంది కదా, అలా తాను ఏది కోరుకుంటే అదే వస్తుంది. తప్పు కోరుకుంటే భయంకరమైన రంగు అది మీద వేసేవాడు కూడా తెల్ల కాగితం మీద ఏమవుతుంది? భయంకరంగానే ఉంటుంది.
అలా ఆ అమ్మవారు అంత శుభ్రంగా ఉంటూ తాను ఏది కోరుకుంటే అదే ఇచ్చేటువంటి పరిస్థితుల్లో అమ్మవారు ఉంటుంది. ఈ సందర్భంలో శుంభుని శంభుని యొక్క సంహారం చేయడం కోసం అమ్మవారు మనకి కనబడుతూ ఉంటుంది. అందుకే ఘంటాశూలహలాని శంఖము చలే చక్రం ధనుస్సాయకాం హస్తాబ్జైర్దతీంఘనాంత విలసచ్చీతాం సుతుల్య ప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగద మాధారభూతామహాం పూర్వామత్ర సరస్వతి మనుభజే శుంభాది దైత్యార్థిని అని ధ్యానం చెబుతూ ఉంటారు. అంచేత అటువంటి గొప్పదైనటువంటి అమ్మవారు, అమ్మవారు ఎలా ఉంటుందిట అంటే ఘంటాశూల, అమ్మవారికి హస్తకమలాలు ఉంటాయి, చేతిలో చక్కటి కమలాలు ఉంటాయి, గంటం ఉంటుంది, శూలం ఉంటుంది, నాగము కలిగి ఉంటుంది, నాగరి కలిగి ఉంటుంది, చక్కటి శంఖం ఉంటుంది, రోకలి, చక్రము, ధనస్సు, బాణములు ధరించినటువంటి దివ్యమైన చందహాసము కలిగినటువంటి అమ్మవారి యొక్క స్వరూపం. అలాగే చంద్రుని కాంతితో సమానమైనటువంటి అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుంది. ఆ విధంగా శుంభుని శుంభుని యొక్క ఆ వారిని హతమార్చడం కోసం ఈనాటి ఈ దివ్య స్వరూపం సరస్వతి అమ్మవారి రూపంగా ఎత్తుకుంది. అందుకే అంటుంది అమ్మవారు చండీ పురాణంలో చెబుతూ ఉంటారు, నేనా మతి తప్పి వివాహం చేసుకోమంటాడు, సౌందర్యం చూశాడు. అప్పుడు అంటుంది, మతి తప్పి చిన్నతనంలో నా చెలికెత్తరితో ఆడుకున్నప్పుడు నేను ఒక శపథం చేశా, నాతో సమానమైన వాడు ఎవరైతే నన్ను యుద్ధం చేస్తారో వారిని మాత్రమే వివాహం చేసుకుంటానన్నా. నచ్చినవాడు అనుకోలే, యుద్ధం చేసిన వాడితో అనుకున్నా. అందువల్ల తెలుసో తెలియకో చిన్నతనంలో ప్రమాణం చేశా, ఆ ప్రమాణానికి సిద్ధమైతే యుద్ధం చేద్దామని అలా మాయామేయమైనటువంటి యుద్ధాని కోసం ప్రేరేపించి ఆ విధంగా హతమార్చి ఆ దానవుల్ని ఆ దానవుణ్ణి సంహరించింది అని మనకి పురాణంలో కనపడుతోంది. ఇక ఆ దివ్యస్వరూపాన్ని తలుచుకుని ఈవేళ సరస్వతి అమ్మవారి యొక్క పూజ చేసుకుందాం చక్కగా అందరము కూడా. మీరు చక్కగా దీపారాధన అవి సిద్ధం చేసుకున్న సందర్భంలో చక్కగా కూర్చోండి. స్థిమితంగా కూర్చున్న తర్వాత అమ్మవారికి ధ్యానం చేసిన తర్వాత అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగదోపివా యస్మరేత్ పుండరీకాక్షం సభాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః ఆచమానం చేయండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్నారుద్ధ పురుషోత్తమ ధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. అక్షతలు వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూంభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూ ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం దత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాదు. ఓమాపోజ్యోతిర సంవృతం బ్రహ్మపూర్భువస్వరం ఇది మమ అనుకోండి. ఉపాత ధృతిక్షేద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే ఆశ్వీజమాసే శుక్లపక్షే పంచమ్యాం వాసరః వాసరస్తు శుభయోగే భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయావంగడ విశేషణ విశిష్టాయాం శుభదతో శ్రీమాన్ శ్రీమతః. మీ గోత్రము పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేత శ్రీమతః గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ సిద్ధ్యర్థం మమ మేధా సంపత్తి సిద్ధ్యర్థం మమ కుమారస్య మమ కుమార్యాః సంపూర్ణ విద్యాపారంగత సిద్ధ్యర్థం విద్యా విషయేషు ప్రథమ శ్రేణి ఉత్తీర్ణతా సిద్ధ్యర్థం అనుకోండి. చక్కగా చదవాలి, మంచి మంచి గొప్పవాళ్ళు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి, మంచి మంచి స్థాయిల్లో వారు ఉండాలి. కాబట్టి వారికి సంపూర్ణమైనటువంటి సరస్వతి అనుగ్రహం కలగాలని ధ్యానం చేస్తూ అమ్మవారికి నమస్కారం చేయండి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని నమస్కారం చేయండి. దీపారాధన చేయండి. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యోతి పరాయణం దీపేన సాధ్యతే సర్వం దీపదేవ్యై నమో నమః. దీప దీపారాధన నమస్కారం చేసిన తర్వాత రెండు అక్షతలు వేయండి, కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత ఆ అమ్మవారికి ప్రాణాయామం అయిన తర్వాత దీపారాధన అయిన తర్వాత అమ్మవారికి ధ్యానం చేయండి. అమ్మవారిని తలుచుకుంటూ ఈ రోజున దివ్య స్వరూపమైనటువంటి సరస్వతి అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని తలుచుకోండి. వీణా పుస్తకధారిణి అయినటువంటి చక్కటి కమలంలో కూర్చున్నటువంటి అమ్మవారిని ధ్యానం చేస్తూ ఈ పూజంతా కూడా కొనసాగించుకుందాం. ఓం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళేశ్వర తారానాయక శేఖరాం స్మితముఖీం మాపేన వక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరక్తచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నకటిస్థరక్తచరణాం ధ్యాయేత్పరాదంబికాం. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ధ్యాయామి. తాం మావహ జాతవేదో లక్ష్మీపరపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం. ఏణాంకారణ భానుమండలరస శ్రీచక్రమధ్యస్థితాం బాలార్కద్యుతిభాసురాం కరతలైః పాశాంకుశీం బిభ్రతీం చాపం బాణమసి ప్రసన్నవతాం కౌస్తుంభవర్ణాంకుశాం త్వాం త్వాం చంద్రకళావతం సమకుటాం చారుస్మితాం భావయే. శ్రీ సరస్వత్యై నమో నమః. మహాసరస్వత్యై నమో నమః. ఆవాహయామి. చక్కగా అమ్మవారికి సింహాసనం వేసినట్టుగా భావన చేస్తూ అమ్మవారిని కూర్చోబెట్టండి. ఆవాహనం సమర్పయామి. అశ్వభూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవేముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం. శ్రీ మహాసరస్వత్యై నమో నమః.
కాంసో హస్తపాదయో పాద్యం సమర్పయామి. అమ్మవారికి పాదాల మీద నీళ్ళు చెమ్మండి. కాంసోస్మితాం హిరణ్యపరాకారామహార్ద్రాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపఫయే శ్రియం. అమ్మవారి చేతుల మీద నీళ్ళు చెమ్మండి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపఫయే శ్రియం. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. చంద్రాం ప్రభాసామి సదా జ్వలంతీం శ్రియల్లోకే దేవచుష్టామదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మేన శతాం తామృణే ముఖే ఆచమనీయం సమర్పయామి. అమ్మవారి ముఖానికి కొద్దిగా నీళ్లు చూపించి ఆ కింద ఉన్నటువంటి పళ్ళెల్లో వేయండి. ఈశానాది దేవైక దివ్య ఫలకం రత్నాసనంతే శుభం పాద్యం కుంకుమచందనాధిభరితం చార్ఘ్యం చ రక్తాక్షతం శుద్ధామాచమనీకం దపదలైర్మంబామయా కల్పితం కారుణ్యామృతవారిదేతదిఖిలం తత్ప్రీతయేత్ కల్పితాం శ్రీ మహాపా సరస్వత్యై నమో నమః. హస్త ముఖే ఆచమనం సమర్పయామి. స్నపయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతి సవృక్షోదబిల్వ తస్య ఫలాని తపసానందు మాయాంతరాయాశ్చ బాహ్య అలక్ష్మీ. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆవు పాలు ఉంటే చెమ్మండి, లేదా కాసిన నీళ్ళు చెమ్మండి. ఓం ఆపోహిష్టామయో భువ తాన భూర్జే దధాతన మహేరణా యదక్షదే యోవసపతమోరస తస్య భాజే దేహన ఉషతేరివ మాతరః తస్మా అరంగమామహో యస్య క్షయా యజన్వధ ఆపో జనయథా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. లక్ష్మీ యోగి జనస్య రక్షిత జగజ్జాలే విశాలాక్షిణి ప్రాళేయాంబుపటేర కుంకుమల సత్కర్పూర విశ్రోతకై గోక్షీరపి నారికేళ సలలైర్ శుద్ధోదకైర్మంత్రితై స్నానం దేహి విదేహ మంగళకరం గాంగేయ కుంభోద్గయ శుంభోదకై స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఒక్క చుక్క నీళ్లు వదిలిపెట్టండి. ఉపైతు మాం దేవసఖ కీర్తి శివనాస ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతి మే. హ్రీంకారాంకిత మంత్రలక్షితనో హేమాంచలే రంజితం రత్నేరుజ్జలముత్తరీయం సహితం కౌస్తుంభవర్ణాంబరాం ముక్తా సంప్రతిజ్ఞ సూత్రమమలం సౌవర్ణతంతోద్భవం దత్తంతే విధినామయేతదిలం తత్ప్రీతయేత్ కల్పితాం శ్రీ మహా సరస్వత్యై నమో నమః. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. రేవుకులు గుడ్డ ఉంటే పెట్టండి, లేదా వస్త్రాలు బదులు అక్షతలు కానీ పువ్వులు కానీ వేయండి. వస్త్రగ్మం సమర్పయామి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్రేమృతం శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తుతేజ యజ్ఞోపవేతాన్ సమర్పయామి. గంధద్వార క్షుత్పిపాసామలాంజ్యేష్ఠ మలక్ష్మీర్నాశయామ్యహం అభూతమసమృద్ధించ సర్వాన్ని మే గృహాదు. హంసైరప్యుతిలోపనే యుగమనే హారావళిముజ్వలాం సింధూరద్యురియం సింధూరద్యుతిహీరపూరతను హేమాంగదే కంకణే మంజేరో మణిమండలే ఒకళమప్యర్జేందు చూడామణిం నానామౌక్తికమంగళీయ కటకే కాంచీమపి శ్రీ గురు నానావిధ ఆభరణాన్ని సమర్పయామి. ఆభరణాలన్నీ కూడా అనుకుంటూ కాసి నక్షత్ర అమ్మవారి దగ్గర వేయండి. గంధద్వారాంధ్రాధర్షాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపహ్వే శ్రీం సర్వాంగే ఘనసార కుంకుమల సశ్రీగంధపంకాంకితాం కస్తూరి తిలకంచ పాలపలకే గోరోచనాపత్రికే గంగాదర్శన మండలేనైనోర్దివ్యాంబరే తీర్పితం కంఠాబ్జే మృగనాభిపంకలమబలం తత్ప్రియతయేత్ కల్పితాం. పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. గంధం పుష్పానికి అద్ది అమ్మవారి దగ్గర ఉంచండి, నమస్కారం చేయండి. అలాగే పసుపు వేయండి. హరిచంద్రమయానీతం దేవీ కళ్యాణిదాయిని సౌభాగ్యవర్ధనం దివ్యం గృహాణ హరివల్లభే. పసుపు వేయండి. తర్వాత కుంకుమ వేయండి అమ్మవారికి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మమా శ్రీ మహాదేవి తుభ్యం దాస్యామి సుందరి. శ్రీ మహాదేవ్యే నమో నమః. సరస్వత్యై నమో నమః. దివ్యశ్రీ చందం కుంకుమాన్ సమర్పయామి. మనసక్కా మమాకూతిం వాచ సత్యం సీమహి పశూనాగం రూపమన్నస్య మయశ్రీ శ్రియతాం యశః. ఓం కలహారోత్పలమల్లికా కురవకై సౌవర్ణ పంకేరుహి జాజీచంపకమాలతీవుకులకైర్మందార కొందాదిభిః కేతక్యా కరవేరకైర్బహుపదైః పుష్పస్రజ కల్పతాం సంకల్పేన సమర్పయామి వ్రతే సంతుష్టయే కల్ప్యతాం. శ్రీ సరస్వత్యై నమో నమః. సర్వాణ్యంగాని నానావిధ పరిమళ పుత్రపుష్పై పూజయామి, కుంకుమై పూజయామి. ఓం అమ్మవారికి ఈవేళ చక్కటి విజ్ఞానము విచక్షణ జ్ఞానము కలగాలని సరస్వతి అమ్మవారిని తలుచుకుంటూ గోముద్ర రూపంలో కుంకుమార్చన చేయండి. ఓం సరస్వత్యై నమః. పాదౌ పూజయామి. మహాభద్రై నమః. భద్రాయ నమః. గుల్భౌ పూజయామి. మహామాయ నమః. గురువు పూజయామి. వరప్రదాయ నమః. కటిం పూజయామి. శ్రీప్రదాయ నమః. నాభిం పూజయామి. పద్మనిలయాయ నమః. హృదయం పూజయామి. ఓం పద్మాక్షీ నమః. వక్షస్థలం పూజయామి. పద్మవక్త్రాయ నమః. ఓం బాహుం పూజయామి. శివానిజాయ నమః. ఓం హస్తాన్ పూజయామి. పుస్తకధృతే నమః. హస్తాన్ పూజయామి. జ్ఞానముద్రాయ నమః. ఓం కంఠం పూజయామి కంఠం పూజయామి. రమాయ నమః. వక్త్రం పూజయామి. పరాయ నమః. ఔష్టం పూజయామి. కామరూపే కామరూపాయ నమః. నాసికం పూజయామి. మహావిద్యాయ నమః. నేత్రే పూజయామి. మహాపాతకనాశిన్యే నమః. కర్ణౌ పూజయామి. మహాశ్రియాయ నమః. లలాటం పూజయామి. మాలిన్యే నమః. శిరః పూజయామి. మహాభోగాయ నమః. సర్వాణ్యంగాని పూజయామి. అమ్మవారికి సర్వాంగ అంగ మీద పూజ చేశాం. ఓం సరస్వత్యై నమః. ఓం భద్రాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం మహావరప్రదాయ నమః. ఓం శ్రీప్రదాయ నమః. ఓం పద్మనిలయాయ నమః. ఓం పద్మాక్షీ నమః. ఓం పద్మవక్త్రాయ నమః. ఓం శివార్జాయ నమః. ఓం పుస్తకధృతే నమః. ఓం జ్ఞానముద్రాయ నమః. ఓం రమాయ నమః. ఓం పరాయ నమః. ఓం కామరూపాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాపాదకనాశిన్యే నమః. ఓం మహాశ్రియాయ నమః. ఓం మాలిన్యే నమః. ఓం మహాభాగాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం మహాభాగ్యాయ నమః. ఓం మహోత్సాహాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం సురవందితాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాపాసాయ నమః. ఓం మహాకారాయ నమః. ఓం మహాంకుశాయ నమః. ఓం సీతాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వాయ నమః. ఓం విద్యున్మాలాయ నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం చంద్రికాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రరేఖా విభూషితాయ నమః.
ఓం సావిత్రే నమః. ఓం సురసాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం దివ్యాలంకారభూషితాయ నమః. ఓం వాగ్దేవ్యే నమః. ఓం వసుధాయ నమః. ఓం తీవ్రాయ నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహాభోగాయ నమః. ఓం భారత్యే నమః. ఓం భామాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోమత్యే నమః. ఓం శివాయ నమః. ఓం జటిలాయ నమః. ఓం వింధ్యావాసాయ నమః. ఓం వింధ్యాద్రివిరాజితాయ నమః. ఓం చండికాయ నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం బ్రాహ్మీ నమః. ఓం బ్రహ్మజ్ఞానైకసాధనాయ నమః. ఓం సౌదామణ్యాయ నమః. ఓం సుధామూర్త్యై నమః. ఓం సుభద్రాయ నమః. ఓం సురపూజితాయ నమః. ఓం సువాసిన్యై నమః. ఓం సునాసాయ నమః. ఓం వినిద్రాయ నమః. ఓం పద్మలోచనాయ నమః. ఓం విద్యారూపాయ నమః. ఓం విశాలాక్షీ నమః. ఓం బ్రహ్మజాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం త్రయీమూర్త్యై నమః. ఓం త్రికాలజ్ఞాయ నమః. ఓం త్రిగుణాయ నమః. ఓం శాస్త్రరూపిణ్యే నమః. ఓం శుంభాసర్పరుణ్యే నమః. ఓం శుభదాయ నమః. ఓం సర్వాత్మికాయ నమః. రక్తబీజనేంద్రియే నమః. ఓం చాముండాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం ముండకాయ ప్రహరణాయ నమః. ఓం ధూమ్రలోచనవర్ధనాయ నమః. ఓం సర్వదేవతాస్తుతాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం సురాసురనమస్కృతాయ నమః. ఓం కాళరాత్ర్యై నమః. ఓం కాలాధార కళాధారాయ నమః. ఓం రూపసౌభాగ్యదాయిన్యే నమః. ఓం వాగ్దేవ్యే నమః. ఓం వరారోహాయ నమః. ఓం వారాహ్యే నమః. ఓం వార్యాసనాయ నమః. ఓం చిత్రాంబరాయ నమః. ఓం చిత్రగంధాయ నమః. ఓం చిత్రమాల్యవిభూషితాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామప్రదాయ నమః. ఓం వంద్యాయ నమః. ఓం విద్యాధరసుపూజితాయ నమః. ఓం శ్వేతారణాయ నమః. ఓం నీలభుజాయ నమః. ఓం నీరజ చిత్రోగ్రఫలప్రదాయ నమః. చిత్రాణ సామ్రాజ్యై నమః. ఓం మధ్యా రక్తమధ్యాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం హంసాసనాయ నమః. ఓం నీలజంగాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు మహేశ్వరాత్మికాయ నమో నమః. శ్రీ సరస్వత్యై నమో నమః. సర్వాంగంగాని నానావిధ పరిమళ పత్రపుష్పై పూజయామి. భవాయ దేవాయ నమః. సర్వాయ దేవాయ నమః. ఈశానాయ దేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః. ఉగ్రాయ దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. పశుపతేర్దేవాయ నమః. మహతే దేవాయ నమః. నానావిధ పరిమళ పత్రపుష్పై పూజయామి. సరస్వత్యై నమో నమః. ధూపమాఘ్రాపయామి. వనస్పతిర్భవేర్దివ్యైః నానాగంధైః సుసంయుతాః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోజం ప్రతిగృహ్యతాం. శ్రీ సరస్వత్యై నమో నమః. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ సుమనోహరం దీపం దాస్యామి దే దేవ గృహాణ సర్వందిత. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. సాక్షాత్ ధూపమాగ్రాపయామి. అమ్మవారికి పొగ చూపించండి. ధూపదీపానంతరం శుద్ధ ఆజ్యమని సమర్పయామి. ఓం ఆర్ద్రాం యక్రణీం ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఓం అమ్మవారికి వేళ అత్యంత ప్రీతికరమైనటువంటిది దద్యోజనము అంట. దధి అన్నము దద్యాజనము అంటే, దద్యోజనము అంటే పెరుగు అన్నాన్ని పోపు పెట్టినటువంటి పెరుగు అన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. యా శుభ్ర వస్త్రాన్విత అన్నం, తెల్లని పదార్థం చాలా ఇష్టం ఆవిడికి. అందువల్ల ఈవేళ దద్యోజనాన్ని దద్యా దద్దోజనము అంటాం, అమ్మవారికి చేయాలి. అలాగే ఈవేళ స్కందమాతా దుర్గా అని కూడా అంటూ ఉంటారు. కాబట్టి అమ్మవారికి వేళ దధ్యోజనాన్ని, నారికేళ శకలాన్ని నైవేద్యం పెడదాం. ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం ధ్వర్తేన పరిషించామి, రాత్రి అయితే అర్థం త్వా సత్యేన పరిషించామి అనుకోవాలి. అమ అమృతవస్తు అమృతోపస్రమసి ఆర్ద్రాం చక్రణీం ఇష్టిం సువర్ణాం హేమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ మహాకాళి మహాదుర్గే మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి మహాసరస్వత్యై నమో నమః. అవసరార్థం యథాసహిత నారికేళ సకృత సహిత దధ్యాన్నం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యమనం సమర్పయామి. అమృతావధానమసి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పురాణాచమనం సమర్పయామి. అమ్మవారికి చూపించండి. ఐదు సార్లు తర్వాత ఒక చుక్క నీళ్లు వదిలిపెట్టండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునరాచమనం సమర్పయామి. తాంబూలం ఓం స్వచ్ఛాయేర్వరకేతకీ ధవళ ధవళ రుచా తాంబూలవల్లేదళై భోగైర్భూషు కుషుగుణై సుగంధముదురైః కర్పూరఖండోజ్వలై ముక్తాచూర్ణ విరాజితైర్ బహువిధైర్ముక్తాంబుజామోదకై పూర్ణరత్న కళాచికా తవ ముదే హస్తాః పురా పురస్తాదు మే. శ్రీ మహా సరస్వత్యై నమో నమః. తాంబూలం ప్రతిహీతాం తాంబూలాన్ని సమర్పయామి. తాంబూల చర్వణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. కర్పూరం వెలిగించండి. హిరణ్యపాత్రమధో పూర్ణం దదాతి మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకధైవ యజమాన ఆయుశ్చేదో దదాతి. సరస్వత్యై నమః. ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. అమ్మవారికి పుష్పంతో ఆహారతం చూపించి ఒక్క చుక్క నీళ్లు వదిలిపెట్టి కళ్ళగుద్దుకోండి. బోలో మాతా మహారాజ్ఞికి సరస్వతి మాతకు జై. ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. పుష్పాలు చేత్తూ పుచ్చుకోండి. ఓం లేచి నుంచోండి. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఘంటాసోలహలాని శంఖం జలే చరిత్రాయికాం హస్తాబ్జైర్దధీం ఘనాంతవలసచ్చేతాంసు తుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగదామాధారభూతామః పూర్వామత్ర సరస్వతీ మరభుజే శుంభాదిదైత్యార్థిని రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్తం హట్కారస్తం ఇంద్రస్తం రుద్రస్తం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి త్వం తదా పాపోజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సురోం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. శ్రీ మహాగాయి సరస్వత్యై నమో నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాన్ సమర్పయామి. అక్షతలు పుచ్చుకుని పీఠ వెనకాల ఇట్లే ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి. ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వరి జనార్దని. సరస్వత్యై నమో నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాన్ సమర్పయామి. అక్షతలు పుచ్చుకుని ప్రదక్షిణ చేశారా? ప్రదక్షిణ నమస్కారం అయిన తర్వాత యాని కార్య పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదర్శించిన తర్వాత అక్షతలు అమ్మవారి దగ్గర వేయండి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. తర్వాత సాష్టాంగ దండ ప్రణామం చేయండి. పురస శిరస దృష్ట్యా మనస వచస పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ అష్టాంగం ఉచ్యతే. శ్రీ సరస్వత్యై నమః. సాష్టాంగ దండ ప్రణామ నమస్కారాన్ని సమర్పయామి. ఒక పుష్పం పుచ్చుకుని కూర్చుని అమ్మవారికి విసరణి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీచయామి, నృత్యం దర్శయామి, గీతాన్ శ్రావయామి, గజానారోహయామి, అశ్వానారోహయామి, సకల రాజోపచార భక్తోపచార శక్త్యోపచార దేవ్యోపచారాన్ సమర్పయామి. దేవదేవస్య అనంతానంత భోగో అస్తు. అయిన తర్వాత అక్షతలు నీళ్లు పుచ్చుకుని మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి జనార్దని శ్రీ సరస్వతి నమః. పూజిత మయాదేవి పరిపూర్ణ దృష్టి అనయా ధ్యానావహనాది షోడశ ఉపచార పూజ చ భగవాన్ సర్వాత్మక ఏతత్ఫలం శ్రీ సరస్వతీ దేవతార్పణమస్తు అని అక్షతలు నీళ్లు కూడా ఆ కింద ఉన్నటువంటి ఆకులోనూ పళ్ళెంలోనూ వదిలిపెట్టేసేయండి. అమ్మవారి యొక్క పుష్పాన్ని తీసుకుని పూజ చేసిన పుష్పాన్ని శిరోధార్యం చేయండి, శిరస్సు మీద పెట్టుకోండి. అలాగే అక్షతలు వేసుకోండి. అమ్మవారి యొక్క కుంకుమ పుచ్చుకోండి. ఓం ఐం వదవద వాగ్వేదిని వాగ్వాదిన్యై నమః. ఓం ఐం వదవద వాగ్వాదిన్యై నమః అంటే అమ్మవారి యొక్క బీజాక్షరం ఐం అనేటువంటి శబ్దంతో మధుకైటభులు అనేటువంటి రాక్షసులు మహాశక్తి సంపన్నుడయ్యారు అని. అంటే మంత్రం యొక్క ప్రభావం ఎవరు చేసినప్పటికీ కూడా అంత గొప్పగా పనిచేస్తుంది. వారి యొక్క మేధాశక్తి సంపూర్ణమవుతుంది సంపూర్ణమవుతుంది సుసంపన్నమవుతుంది, వారి యొక్క ఆలోచనలు బాగుంటాయనేటువంటి ఉద్దేశం చేత ఈ బీజాన్ని చేస్తూ ఓంకార పంజర సుఖీం ఉపనిషతు ఉద్యాన కేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్ విభావయే గౌరీం అని కుంకుమ బొట్టు పెట్టుకోండి. సరస్వతి అమ్మవారి యొక్క పూజ చేసినటువంటి కుంకుమ ప్రతినిత్యము కూడా మీరు ధారణ చేసి బయటికి వెళ్ళడం వల్ల అనేక దృష్టి దోషాలు నివృత్తి చేయబడి అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి విజ్ఞాన విశేషములు మీ మీద అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రసరింపబడుతుంది. సరస్వతి అనుగ్రహం వల్ల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సమస్తమైనటువంటి మానవాళి కూడా మేధా సంపత్తితో విశేషమైనటువంటి యోగాన్ని పొందాలని కోరుకుంటూ శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.